ఆ పైన వాళ్ళకి సాగు గురించి కాపు గురించి దేనికో పెడుతున్నారు. దాన్ని కూడా మేము వ్యతిరేకం కాదు. ఒక డెసిషన్ తీసుకుంటే గవర్నమెంట్ అయిపోయింది. మేము డిజైన్ల గురించి కానీ ఏం మాట్లాడట్లా. మా బాధ బాధల్లో ఏంటంటే మేము తరతరాల నుంచి నమ్ముకున్న భూములు ఈ రోజు అంత తక్కువ రేటు తీసుకుంటే నాకు భూమి లేదు, నాకు వ్యవసాయం తప్ప ఆధారం లేదు. చిన్న సన్నకారు రైతులు మేము ఏం చేయాలి సార్? మాకు ఎక్కడొచ్చింది భూమి? పోనీ మాకు ఒక్కటి సార్, మాకు డబ్బులు వద్దు, ఆ రాయపాటి రైతులు భూమి ఇప్పిండి చాలు, మేము తీసుకోము సార్, మాకు డబ్బులు వద్దు.
ఆ, అది భూమి ఇప్పియండి,
అమ్మ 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 మాకు భూమి ఇప్పిండి చాలు సార్.
అమ్మా, నేను విన్నాను, ఆయన కూడా విన్నాయి, ఆయన చెప్పారు.
మేమేమంటున్నాం, మా భూమి కావాలంటున్నాం, మేము డబ్బులు కూడా కావాలంటున్నాం, మాకు భూమి ఇప్పిండి. లేదనుకుంటే మార్కెట్ రేట్ అంటున్నాం. ఆ ప్రకారం అంటేనేమో మీరు చెప్తున్నారు కదా సార్. అందుకని దయచేసి మా
ఇవ్వండి, మేము ఇచ్చేస్తాం మా పొలం.
మేము ఇన్నాళ్ళ నుంచి వాటి మీదే ఆధారపడి బతుకుతున్నాం.
అట్లయినా ఓకే మాకు.
రేపటి నుంచి మాకు అమరావతిలోనే ఎక్కడో ఒకసారి ఉద్యోగాలు ఇప్పియండి రాజధానిలో.
మీరు ఎంత పోతుందమ్మా
మా ఎక్కడో ఇప్పించేది అనేది తర్వాత విషయం.
నాది మూడు ఎకరాలు ఇరవై సెంట్లు పోతుంది.
ఏ ఊరు?
రాయపాడు
పర్చూరు ఉంటుంది రావిపాడు.
రావిపాడు.
నాది ఇరవై సెంట్లు మిగులుతుంది. ఎవరికి ఇవ్వను, మీరే తీసుకోండి.
అది కూడా మీరే తీసుకోండి, మాది అంతే.
ఒక పక్క డొంక ఉంది, ఒక పక్క ఏమో రోడ్డు ఉంది, ఒక పక్క కారు ఉంది.
మాకున్నది అది ఇరవై సెంట్లు పది సెంట్లు మేము వ్యవసాయం చెయ్యం కదా.
ఎవరికి ఇవ్వాలి?
మేము ఏం చేసుకోవాలి? ఇప్పుడు పది సెంట్లు ఐదు సెంట్లు మిగులుతుందండి పక్కన, నాలుగు ఎకరాలు పోతుంది, నాలుగు ఎకరాలు పది సెంట్లు ఇరవై సెంట్లు మిగులుతుంది.
చట్టాలు న్యాయాలు.
పండే పొలం కాబట్టి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు మొత్తం వచ్చి ఇక్కడ మిరగాయలు కోయడానికి వస్తారు సార్. ఎంతమందికి పనిస్తున్నారు ఇక్కడ వాళ్ళు? ఎంత ఏ ఏరియాలో నుంచి కర్నూలు మొత్తం తీసుకొచ్చి ఇక్కడ పెడతారు.
అర్థమైంది. ఇంకొకటి, రావిపాడు జిరాయితీలో నలభై నుంచి నలభై ఐదు వేలు కౌలు నడిచిందండి. అదే టైంలో ప్రత్తిపాడులో ఇరవై ఏళ్ళు నడిచింది, పదిహేడు వేలు పద్దెనిమిది వేలు నడిచింది. ఎందుకు నడిచిందో మీకు ఇక అర్థమైంది, దాని అవగాహన అయిపోద్ది. నలభై ఐదు వేలు ఎందుకు నడిచింది రావిపాడు భూమి? విలువగల భూమి, సారవంతమైన భూమి. పదిహేడు వేలు ఎందుకు నడిచింది? సౌడు భూమి, పనికిరాని భూమి. మీరు సౌడు భూమికి ఏమన్నా, అది మా దురదృష్టం, నేనేం మిమ్మల్ని అంటలేదు. సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఆ రేటు నమోదవడం మా దురదృష్టం. కాబట్టి మీరు ఇప్పుడు ఇవన్నీ భూమి మేము మా పిల్లలకి పెళ్లిళ్ళు చేసేటప్పుడు ఈ భూమి ఇది విలువ నలభై లక్షలు అని చెప్పి వాళ్ళ నమ్మపలికి నమ్మించి, అంటే వంద మార్కెట్ ఉన్నది, పెళ్లి పెళ్లిళ్ళు చేసాం. పెళ్లిళ్ళు చేస్తే ఇప్పుడు మీరు ఇరవై లక్షలు ఇస్తున్నారు. ఆ ఇరవై లక్షలు తీసుకుని వాళ్ళకి ఇస్తే వాళ్ళ పిల్లల్ని ఇంటికి పంపిస్తున్నారు. కానీ మీరు కాదు సార్, మీరు అంటే మీరు కాదు, మీ హైయర్ మీ మీ హైయర్ ఆఫీసర్స్, మీ హైయర్ అథారిటీస్ బలవంతంగా తీసుకుంటామంటే మేము రేసుకోవడన్నా చేయాలి, లేకపోతే ముందు డబ్బానా పట్టుకోవాలి.
రామారావు గారు ఆ మాట చెప్పారు. డిపాజిట్లు చేసి.
ఈ రెండులో ఏదో ఒకటి జరుగుతుంది. ఇంకో